1000 కవచాలను వరంగా పొందిన దంభోద్భవుడు 1,00,000 సంవత్సరాలు తపస్సు చేసి 1000 జన్మలు ఎత్తి తన 1000 కవచాలను నాశనం చేయగలవాడు ఎవరూ లేరు అని చావులేదనే ధైర్యంతో అందరినీ ముల్లోకాలను హింసిస్తూ ఉంటాడు దంభోద్భవ రాక్షసుడు. ప్రహ్లాదుని తండ్రి హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత నరసింహస్వామి నరరూపము నరుడిగాను సింహరూపము నారాయణునిగాను జన్మిస్తాడు. నరనారాయణులు ఇద్దరూ బద్రీనాథ్లో 1000 సంవత్సరాలు తపస్సు చేసి ఒకరి తర్వాత ఒకరు యుద్ధం చేసి నరనారాయణులు 999 దంభోద్భవుని కవచాలను నాశనం చేస్తారు. చివరిగా ఒకే కవచము మిగిలి ఉన్న దంభోద్భవుడు మృత్యుభయంతో సూర్యుని వేడుకొనగా సూర్యుడు అభయమిస్తాడు. అప్పుడు నరుడు దంభోద్భవునికి అభయమిచ్చిన సూర్యుని ఇద్దరినీ కలిపి శపిస్తాడు, ద్వాపరయుగంలో కర్ణుడిగా జన్మించి మా చేతిలో మరణించాలి అని.
చాలి అని.
ద్వాపరయుగంలో నరనారాయణులు కృష్ణార్జునులుగా జన్మించగా అర్జునుల చేతిలో దంభోద్భవుని 1000వ కవచం సూర్యాంశతో పుట్టిన దానకర్ణుడు మరణిస్తాడు కురుక్షేత్రంలో.